BiggBoss9 Weekend ఎపిసోడ్లో నాగార్జున గారు డెమోన్ పవన్ని తనూజ మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొద్దు అని సీరియస్ అయ్యింది. ఆ విషయంలో పవన్ని సపోర్ట్ చేస్తూనే తనూజకి సాఫ్ట్ కార్నర్గా చెప్పడం నచ్చలేదు. సంజన గారు రీతుని ఆఫ్టర్ ఆల్ అన్నందుకే ఆమెను మెంటల్గా డౌన్ చేసి ఒక 5 మినిట్స్ గట్టిగా క్లాస్ పీకారు. అదే తనూజ మ్యాన్ హ్యాండ్లింగ్ ఎత్తుకుని తీసుకువెళ్తాడేమో అని చాలా మాట్లాడింది. దానికి నాగార్జున గారు అలా కాదమ్మా, ఇలా అమ్మా అని చెప్పడం, నచ్చని వారిని అక్కడ పెద్ద మిస్టేక్ లేకపోయినా విమర్శించడం. ఇక్కడ ఇంకొకటి, రీతు ఆ గేమ్ మొత్తం ఫౌల్ ఆడిందని వీడియో చూపించారు. అక్కడి వరకు బానే ఉంది. ఒకటా రెండా అన్ని మిస్టేక్స్ సంచాలక్గా చేసినా సరే నవ్వుతూ చెప్పడం, సంజన గారు ఆఫ్టర్ ఆల్ అన్నందుకు ఏదో ఘోరం అన్యాయం చేసినట్లు విమర్శించడం నాకైతే నచ్చలేదు. కళ్యాణ్ నిర్ణయం కరెక్టే, కానీ గుడ్ సంచాలక్ కాదంటారు. అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారో వాళ్ళకైనా అర్థమైతే బాగుండు. నెక్స్ట్ నామినేషన్లో అందరూ ఉన్నారు, తనూజ అండ్ ఇమాన్యుయల్ తప్ప. అందరినీ ఒకేసారి నిలబెట్టి సేవ్ చేశారు కొందరిని. నిఖిల్ ఎలిమినేట్ అయ్యాడు. నిఖిల్ ఈ వీక్ చాలా బాగా ఆడాడు, కానీ వైల్డ్ కార్డ్స్గా వచ్చి అంత ప్రభావం చూపలేకపోయారు. ఈ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.